మాతా కీ, భారత్ మాతా కీ జై. శ్రీరామ్, జై శ్రీరామ్.
అటే ఉన్నా.
అమ్మా అమ్మా ఇక్కడ చూడమ్మా. మధు మధు. Okay next.
Local ఉన్నా.
ఈనాడు ఈ కార్యక్రమం అంత ఉత్సాహంగా చేయడం జరిగింది. అదేవిధంగా ఈ జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఎన్నిక చేసినటువంటి ఒక బీసీ బిడ్డగా, ఒక మారుమూల ప్రాంతం నుంచి సామాన్య కార్యకర్త నుంచి జిల్లా అధ్యక్షునికి ఎంపిక చేసిన మా రాష్ట్ర పార్టీ అధ్యక్షులు కేంద్ర మంత్రివర్యులు గౌరవనీయులు కిషన్ రెడ్డి గారికి, అదేవిధంగా కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ గారికి, రాజ్యసభ సభ్యులు డాక్టర్ లక్ష్మణ్ గారికి, రాష్ట్ర పార్టీ అందరికీ నాకు ఎన్నికకు సహకరించిన జిల్లా రాష్ట్ర నాయకులు, మండల పార్టీ అధ్యక్షులు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ ఈ యొక్క ఉత్సాహంగా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దానికి ఒకటే నేను కార్యకర్తలకు కానీ ప్రజలకు కానీ ఒకటే చెప్తా ఉన్నా, ఈరోజు ఒక సామాన్య కార్యకర్త ఈనాడు జిల్లా అధ్యక్షుడే కాదు, నరేంద్ర మోడీ గారి నుంచి మొదలుకుంటే కిషన్ రెడ్డి దాకా జిల్లా యాదాద్రి భువనగిరి జిల్లాకి ఇట్లా వందలాది మంది కార్యకర్తలను తయారు చేసిన సంస్థ, మామూలు కార్యకర్తలను జిల్లా రాష్ట్ర కేంద్రం దాకా తయారు చేసిన సంస్థ భారతీయ జనతా పార్టీ అనే సందేశం ఈనాడు ప్రజలకు వెళ్ళడం జరిగింది. నేను అనడం లేదు, ప్రతిపక్ష పార్టీలు నాతో కలిసి స్వయంగా నాకు విషయం చెప్పింది. చాలా నీ కష్టానికి ఫలితం దక్కింది, ఒక మారుమూల ప్రాంతం నుంచి వచ్చిన బీసీ బిడ్డగా నీకు చాలా చక్కటి అవకాశం వచ్చింది, నీ ఆధ్వర్యంలో పార్టీ బలోపేతం అవుతుందని నేను మా నమ్మకం ఉంది అని ప్రతిపక్ష పార్టీ చెప్పిన సందర్భాలు కూడా మీడియా మిత్రులు తెలియజేస్తుంది. అదే దిశలా నేను పార్టీని బలోపేతం చేయడానికి సీనియర్ నాయకులందరినీ కలుపుకొని పోయి ఈరోజు జిల్లాలో పార్టీ స్థానిక సంస్థల ఎన్నికలైతేనేమి, ఏ ఎన్నికలు వచ్చినా ముందుండి భారతీయ జనతా పార్టీని బలోపేతం చేయడానికి కృత నిశ్చయంతో కంకణబద్ధులై అందరి సహకారంతో ముందుంటానని, అదేవిధంగా నాకు సీనియర్ నాయకులు బూత్ స్థాయి నుంచి అందరూ కూడా సహకరిస్తారన్న నమ్మకంతో నాకు ఈ యొక్క కార్యక్రమం ద్వారా తెలియడం జరిగింది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ యాదాద్రి భువనగిరి జిల్లా కిల్లా మీద కాషాయ జెండా ఎగరడం ఖాయం. అది దానికి అనుకూలంగా మేమందరం కూడా సమయంతో పనిచేస్తాం. ప్రజా సమస్యల మీద ప్రతి మండలంలో ఉన్న సమస్యలు, మున్సిపాలిటీలో ఉన్న సమస్యల మీద పోరాడతాం. ప్రజల పక్షాన నుండి పోరాడతాం, రైతుల పక్షాన నుండి పోరాడతాం, నిరుద్యోగుల యువకుల ముందు అందరి ముందేసుకొని పోరాడతాం. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు, గతంలో బీఆర్ఎస్ 10 సంవత్సరాలు చేసిన మోసాలను ఎండగడుతూ ప్రజల్లోకి తీసుకెళ్లి పార్టీని బలోపేతం చేయడానికి కృషి చేస్తానని సభాముఖంగా మీకు కోరుతూ ఉంటాను.